గత నెల రోజుల నుంచి మనమందరం చూస్తూనే ఉన్నాము, మహిళలపైన చిన్నపిల్లలపైన వరుసగా జరుగుతున్న దాడులు, అకృత్యాలు ఇవన్నీ కూడా చాలా బాధాకరం. ఎందుకంటే మహిళల రక్షణ అన్నది ప్రథమ కర్తవ్యం ఏ ప్రభుత్వానిదైనా కూడా. 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మహిళా సాధికారత కోసం, మహిళల రక్షణ కోసం ఏ విధమైన చర్యలు తీసుకున్నారో మనకందరికీ తెలుసు. ఆ టైంలో క్రైమ్ రేటు, మహిళలపైన జరుగుతున్న అవాంఛనీయ ఘటనలన్నీ చాలా వరకు తగ్గిపోయాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎదురు పార్టీల వారిపైన, కార్యకర్తల పైన దౌర్జన్యాలు చేయడం అవన్నీ ఆపేసి ముందు మీరు మహిళల రక్షణ కోసం ఏం చర్యలు తీసుకుంటున్నారు, ఏ విధంగా మీరు ముందుకెళ్ళి మహిళా సాధికారత కోసం మీరు కృషి చేస్తున్నారు చూడాలని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇది మీ బాధ్యత కాబట్టి ముందుగా మీరు మహిళలను, చిన్నపిల్లలను దారుణాలు జరగకుండా, వాళ్ళపైన దాడులు జరగకుండా చూడండి. అంతేగాని ప్రతీకారాలు ఈ టైంలో కరెక్ట్ కాదు. మీకు ఓటు వేసిన వాళ్ళే కాదు, మీకు ఓటు వేయని వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా సమానంగా మీరు గుర్తించి ప్రతి ఒక్కరి రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీ పైన ఉంది.